2023లో హైదరాబాద్లో BRS government Formula E racing conduct చేసిందని మనందరికీ తెలుసు. కానీ 2024లో జరగాల్సిన formula E racing BRS government ఇంకా ఫార్ములా ఈ మేనేజ్మెంట్కి జరిగిన కాంట్రాక్ట్లో బ్రీచెస్ ఉండడం వల్ల జరగలేదు. ఇప్పుడు BRS party president and ex minister కేటీఆర్ని ఈ ఫార్ములా ఈ రేసింగ్ ఈవెంట్లో జరిగిన కరప్షన్ గురించి ఎంక్వైర్ చేయడానికి తెలంగాణ గవర్నర్ పర్మిషన్ ఇచ్చారు. అసలు ఈ ఫార్ములా ఈ రేసింగ్ పంచాయతీ ఏంటి తెలుసుకుందాం. London, Moscow, Seoul, Berlin, Shanghai లాంటి ప్లేసెస్లో జరిగే ఈ ఫార్ములా ఈ రేసింగ్ వల్ల ఆ ప్లేసెస్లో ఎలక్ట్రిక్ వెహికల్ సేల్స్ 700% పెరిగింది. పైగా ఆ ప్లేసెస్కి టూరిజంలో కూడా బాగా హెల్ప్ అయింది. సో ఈవెంట్ని తెలంగాణకు తీసుకొచ్చి తెలంగాణ యొక్క పేరు ప్రతిష్టలు పెంచాలి అని కేటీఆర్ అనుకున్నారు. అందుకే కేటీఆర్ ఈ ఫార్ములా ఈ రేసింగ్ని హైదరాబాద్కి తీసుకొచ్చారు. ఫెబ్ 2023లో ఇండియాలోనే మొట్టమొదటిసారి హైదరాబాద్లో ఈ ఈవెంట్ జరిగింది. 2024లో జరగాల్సిన ఈ ఈవెంట్ మాత్రం క్యాన్సిల్ అయింది. అయితే ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకి వచ్చిన తర్వాత ఆ ఈవెంట్ టైంలో జరిగిన కరప్షన్ బయటకు వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం అరేంజ్ చేసిన ఈ ఈవెంట్లో అక్కడ జరిగిన పేమెంట్స్లో అవకతవకలు కనిపించాయి. 55 కోట్లు కేటీఆర్ మిస్యూజ్ చేశారు అని కాంగ్రెస్ ప్రభుత్వం బయటికి తీసుకొచ్చింది. అంత హడావిడిగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏముంది అని కాంగ్రెస్ ప్రభుత్వం క్వశ్చన్ చేస్తోంది.
ఆయన ఇప్పుడు గవర్నర్ గారు ఇచ్చే అనుమతి నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీ చుట్టూతో చక్కర్లు కొడుతున్నాడు. బీజేపీ బీఆర్ యొక్క చీకటి బంధం ఇప్పుడు బయటపడుతుంది. అతను అధికారంలో ఉన్నప్పుడు పాల్పడ్డ అవినీతికి సంబంధించి విచారణ మొదలైంది. ఆ విచారణకు జవాబు చెప్పకుండా ఎదురుదాడి చేయాలనుకుంటున్నాడు. ఏ సృజన్ రెడ్డి అయితే పేరు చెప్తుండో ఆ సృజన్ రెడ్డి ఉపేందర్ రెడ్డి గారు అల్లుడు. Upender Reddy BRS MLA. Same Srujan Reddy కంపెనీకి బీఆర్ఎస్ గవర్నమెంట్లో వేల కోట్ల రూపాయల వర్క్లు ఇచ్చిండు, ఆన్ రికార్డ్ అక్కడ ఉంది. సో ఇందులో ఇప్పుడు ఆయన ఏదైతే మాట్లాడుతున్నాడో ఆయన చిత్తం వచ్చిన దగ్గర చెప్పుకొని కోర్టుల కేసు ఏమనుండ్రి, అతన్ని న్యాయపరంగా ఏం కొట్లాడతాడో కొట్లాడమను.
కేటీఆర్ దీనికి రెస్పాండ్ అవుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే జనాల్ని మిస్లీడ్ చేస్తోంది అని అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, నిజంగా చెప్పాలంటే వీళ్ళు చేసిన తెలివి తక్కువ నిర్ణయం. ఈ రేస్ వల్ల జరిగే లాభం తెలియదు, మొబిలిటీ వ్యాలీ అంటే మన్ను కూడా తెలియదు, అందులో ఎవరైనా ఉన్నారో లేదో చెప్పేటోళ్ళు కూడా నాకు తెలియదు, చెప్తే వీళ్ళు వినరు. ఎన్ని సంస్థలు గొప్పగా చెప్తే కూడా కనీసం కూలగొట్టుడు తప్ప నిర్మాణం తెలియదు, పాజిటివ్ మనుషులు కాదు, పాజిటివ్ మాట రాదు. ఇంతమంది చెప్తే కూడా వినకుండా రాగానే పిచ్చోళ్ళ లెక్క ఆయన క్యాన్సిల్ చేశారు. నా మీద కోపంతో, నాలేదు నేను నాదేదో ఉన్నట్టు, నేనేదో కారు రేస్ నడిపినట్టు నా ఆయన క్యాన్సిల్ చేశారు.
దీన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఇప్పుడు తెలంగాణ గవర్నర్ నుంచి పర్మిషన్ వచ్చింది. ఈ కేసుని స్టేట్ క్యాబినెట్ ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరోకి ట్రాన్స్ఫర్ చేసింది.